హే గాయ్స్, వేస్ట్ అని పడేసే మెటీరియల్స్తో మీరు అద్భుతమైన బిజినెస్ చేయొచ్చు. ఇంతకీ ఆ బిజినెస్ ఏదో కాదు, sugar cane bottle making business. అవును, చెరుకు నుండి జ్యూస్ తీసిన తర్వాత వచ్చే పిప్పితోని బాటిల్స్ తయారు చేసి బిజినెస్ చేయొచ్చు. ఈ బిజినెస్కి కాస్త పెట్టుబడి ఎక్కువే అయినప్పటికీ ఇన్కమ్ మాత్రం పర్వాలేదన్నట్లుగా ఉంటుంది. మరి ఈ బిజినెస్ చేయడానికి ఎంత ప్లేస్ కావాలి, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఏమేం రా మెటీరియల్స్ కావాలి, ఎటువంటి రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి అనే విషయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైతే కోవిడ్ వైరస్ అందరినీ వణికించిందో అప్పటి నుండి చాలా మంది తమ హెల్త్ పట్ల బాగా దృష్టి పెట్టారు. అలా ప్లాస్టిక్తో చేసిన ప్లేట్లని, గ్లాసులని, బాటిల్స్లని ఇలా ఇతర వస్తువులు వాడుకని తగ్గించడం మొదలుపెట్టారు. దీంతో న్యాచురల్ పదార్థాలతో తయారు చేసిన ప్లేట్స్, గ్లాసులు అందుబాటులోకి వచ్చాయి. అలా ఈ చెరుకు పిప్పితో చేసిన బాటిల్స్ కూడా రంగంలోకి దిగాయి. అయితే ఇవి చూడటానికి అచ్చం ప్లాస్టిక్ వాటర్ బాటిల్ లాగానే ఉంటుంది, కానీ ప్లాస్టిక్ చేసేటువంటి హాని మాత్రం చేయదు. మామూలుగా ప్లాస్టిక్ బాటిల్ని వాడి పడేసిన తర్వాత అవి భూమిలో కలవపోయేసరికి పొల్యూషన్గా మారుతుంది. అదే చెరుకు పిప్పితో చేసినటువంటి బాటిల్ మాత్రం త్వరగా భూమిలో కలిసిపోతుందన్నమాట. అలా దీనివల్ల ఎటువంటి పొల్యూషన్ కూడా లేకపోవడంతో చాలా మంది ఈ బాటిల్స్ని వాడుతున్నారు. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకుని మీరే ఈ బిజినెస్ చేస్తే గనక మంచి లాభాలుంటాయి. అదిగాక యూనిక్ బిజినెస్ కదా. ఈ బిజినెస్కి డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పటికీ పోటీ మాత్రం చాలా తక్కువగా ఉంది. అయితే ఈ బిజినెస్ని ఇళ్ళకి దూరంగా ఉండే ప్లేసెస్లో పెట్టుకుంటే బాగుంటదన్నమాట. ఇక స్థలం వచ్చేసి మనకి రెండు వందల గజాల నుండి వెయ్యి గజాల వరకు ఎంత ప్లేస్లో అయినా మనం పెట్టుకోవచ్చు. అంటే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ బట్టి మీరు ప్లేస్ తీసుకోవాలి. ఎక్కువ పెట్టుబడి అంటే ఒక ఐదారు మిషన్స్ పెట్టుకొని బిజినెస్ చేయాలనుకుంటే వెయ్యి గజాల స్థలం అయితే మనకు కావాలి. లేదు ఒకటి రెండు మిషన్స్తో అయితే రెండు రెండు వందల గజాల నుండి స్థలం అయితే చాలు. ఎందుకంటే రా మెటీరియల్స్, మిషనరీస్, ప్రొడక్ట్స్ పెట్టడానికి ప్లేస్ కావాల్సి ఉంటుందన్నమాట. అలా స్థలం ఎక్కువ కావాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చేసి ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి, జిఎస్టీ నమోదు ప్రక్రియ కూడా చేసుకోవాలి, ఎన్విరాన్మెంటల్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి, ఫైర్ డిపార్ట్మెంట్ నుండి ఎన్ఓసి కూడా తీసుకోవాలి. ఇక మీకంటూ కంపెనీ లోగో రిజిస్ట్రేషన్ ఉండాలి. అంటే మీరే ప్రొడక్ట్ తయారు చేసి మార్కెట్లో సేల్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మార్కెట్లో మీ కంపెనీ గుర్తింపు ఉండాలి. కాబట్టి ఒక లోగోతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, లైక్ బ్రాండ్ అన్నమాట. అలాగే బ్రాండ్ నేమ్ కూడా మంచిది పెట్టుకుంటే బాగుంటుంది. లేబుల్ రిజిస్ట్రేషన్ ఎవరైనా కంపెనీలు కోరుకుంటే వాళ్ళవే ఇవ్వచ్చు, లేదంటే మీరే ఒక బ్రాండెడ్గా లేబుల్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు కాబట్టి వాటితోనే ఆ బాటిల్స్ మీరే అమ్మొచ్చు. ఇక ఫ్యాక్టరీ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. అంటే లోకల్గా దీనికి సంబంధించిన అధికారులను కలిస్తే మీకు ఫ్యాక్టరీ లైసెన్స్ తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఈ బిజినెస్ చేసుకోవాలి అంటే ముందుగా ఇన్సూరెన్స్ చేయించుకోవాలి, ఎంఎస్ఎంఈలో రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. దీనివల్ల మీకు లోన్స్ ప్రక్రియ ఈజీ అవుతుంది. ఇక వీటితో పాటు లేబర్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీరు లోన్స్కి అప్లై చేస్తే లేబర్ లైసెన్స్ అడుగుతారు. ఇక ఈ బిజినెస్ చేయడానికి కావాల్సిన రా మెటీరియల్స్ వచ్చేసి చెరుకు పిప్పి పౌడర్. మీకు ఈ పౌడర్ బయట మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే మీరే చెరుకు జ్యూస్ పాయింట్స్ దగ్గర పడేసి పిప్పిని తెచ్చుకుని క్రషర్ మిషన్లో వేసి పొడి చేసుకుంటే సరిపోతుంది.
అయితే దానికి మీరు క్రషర్ మిషన్ అయితే కొనుక్కోవాలన్నమాట. అది మీకు ఇండియా మార్ట్లో దొరుకుతుంది. దాని ధర కూడా యాభై వేల రూపాయల నుండి స్టార్టింగ్ ఉంది. అలాగే బాటిల్ మేకింగ్ మిషన్ కూడా కావాల్సి ఉంటుంది. మిషనరీస్ కూడా మనకి లక్ష యాభై వేల రూపాయల నుండి ఏడు లక్షల రూపాయల వరకు ఉంటాయి. అంటే అందులో కూడా టైప్స్ ఆఫ్ మిషన్స్ ఉంటాయి కాబట్టి మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ బట్టి మిషన్స్ కొనుగోలు చేసుకోవచ్చు. అంటే semi automatic machines, automatic machine, normal machine కూడా ఉంటాయి. అలా మిషన్స్ మూడు రకాలుగా ఉంటాయి. ఇక నార్మల్ మిషన్ ప్రొడక్షన్ వచ్చేసి ఐదు వందల నుండి వెయ్యి బాటిల్స్ ఇస్తే, ఆటోమేటిక్ మిషన్ అనేది మనకి పదివేల వరకు ఇస్తుంది. అయితే కేవలం బాటిల్స్ మాత్రమే కాదు, వాటికి క్యాప్స్ కూడా కావాల్సి ఉంటుంది. సో క్యాప్స్ మేకింగ్ మిషన్ కూడా ఎంత ఏమేం కావాలో అనేది చూసుకొని కొనుగోలు చేసి క్యాప్స్ తయారు చేసుకోవాలి. ఇక ఈ బిజినెస్కి ఎంత ప్రాఫిట్ వస్తుందనే చూస్తే మామూలుగా బాటిల్స్తో చాలా చోట్ల అవసరం ఉంటుంది. అంటే కొబ్బరి బొండా అమ్మేవాళ్ళు, జ్యూస్ పాయింట్స్, వాటర్ బాటిల్స్ ఇలా హోల్సేల్ ధరకి బల్క్ రూపంలో సేల్ చేసినా కూడా రోజుకి వేలలో, నెలకి లక్ష రూపాయల వరకు మనకు లాభం ఉంటుంది. అయితే రిటైల్గా హోల్సేల్కి సేల్ చేయడం కంటే కంపెనీస్లలో సేల్ చేస్తే ఇంకా ఎక్కువ లాభాలు ఉంటాయి. ఇక ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మనకి ఐదు నుండి ఎనిమిది లక్షల రూపాయల వరకు ఉంటుంది. మార్కెటింగ్ విషయానికి వస్తే ఈ బిజినెస్ అనేది seventy percent India Mart, Trade India, Trade India dot కామ్లో నడుస్తుంది. మీరు ప్రైస్తో సహా అందులో పెట్టి మీ ఫోన్ నెంబర్స్ కూడా పెట్టి బిజినెస్ చేసుకోవచ్చు. అలా ఈ వెబ్సైట్లో ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా రిజిస్టర్ అయ్యి బిజినెస్ చేసుకోవచ్చు. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా బిజినెస్ గురించి బాగా ప్రమోషన్స్ చేసుకుంటున్నారు. సో అలా కూడా మీరు ప్రమోషన్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ బిజినెస్ కనుక మీరు చేయాలనుకుంటే దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని బిజినెస్ స్టార్ట్ చేయండి. అంతేగాని ఎటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ లేకుండా బిజినెస్ చేస్తే మాత్రం లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మరి వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని business ideas కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.